అది ఆ టెస్టులన్నీ కవర్ అవుతాయి, చూసుకో.
ఇవన్నీ కవర్ అవుతాయా? విత్ యూరిన్ ఎగ్జామినేషన్ కదా?
ఇదిగోండి, urine examination, complete urine examination.
Body parts ఏమేమి తెలుస్తాయండి?
దీంట్లో మీకు కిడ్నీకి సంబంధించిన టెస్టులు అన్నీ వస్తాయండి.
ఫంక్షనింగ్ తెలుస్తుందా? కిడ్నీ ఫంక్షనింగ్ ఎలా ఉందో?
కిడ్నీ ఫంక్షన్ ఎలా ఉందో తెలుస్తుంది.
అంటే కిడ్నీలో స్టోన్స్ అలాంటివి ఉన్నా చెప్తుందా?
లేదండి, కిడ్నీ ఫంక్షన్ అంటే creatinine level, urea, uric acid, అలాగే లివర్కి సంబంధించి total bilirubin, direct bilirubin, proteins, total protein, albumin, globulins, అలాగే liver enzymes, SGOT, SGPT, alkaline phosphate, అలాగే లిపిడ్ ప్రొఫైల్ అండి, cholesterol, total cholesterol, HDL cholesterol, LDL cholesterol, అవన్నీ వస్తాయండి మీకు.
ఆ, ఆ, ఉమ్. అవన్నీ తెలుస్తాయా? మనం ఇప్పుడు పెద్ద హాస్పిటల్స్లో ఓన్లీ హార్ట్ ఫంక్షనింగ్, మిగతా స్కానింగ్స్ తీయించుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఈసీజీ, 2D echo.
వాటికి మళ్ళీ ఇంతే అవుతుందండి ఎక్కువ?
2D echo కొంత ఎక్కువ ఉంటుందండి. ఈసీజీ అయితే మీకు 300 ఆ రేంజ్లోనే ఉంటుంది.
అలా మనం ఈ హార్ట్కి రిలేటెడ్గా 2D echo అలాంటివి తీయించుకోవాలంటే ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం తీయించుకుంటే బెటర్?
మీకు చెస్ట్ పెయిన్స్ యాక్చువల్లీ ఈ రోజుల్లో సిమ్టమ్స్తో పని లేదు.
అవునా?
ఒకసారి చెక్ చేయించుకుంటే మీరు హ్యాపీగా ఉండొచ్చు.
<chuckles>
లేకపోతే చిన్న పెయిన్ అది గ్యాస్ వల్ల వస్తుందా నార్మల్గా వస్తుందా అన్నది ఎవరికీ తెలియదు. పెయిన్ వస్తే అదేండి ఈసీజీ 2D echo చేయించుకున్నారు, నార్మల్గా ఉందనుకోండి, కొద్ది వాళ్ళ చెస్ట్లో కానీ ఎక్కడైనా పెయిన్ వచ్చినప్పుడు మీకు ఫ్రీగా ఉంటుంది.
ఇయర్లీ వన్స్ చాలా అండి?
ఈసీజీ చేయించుకో. 2D echo అన్నది ఈసీజీలో ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారండి.
హుహు. బ్లడ్ టెస్ట్లో మనం ఎన్ని రోజులకు ఒకసారి చేయించుకుంటూ ఉండాలి?
ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి. అన్నీ అక్కర్లేదండి. ఒక creatinine, lipid profile, sugar test ఇవి చేయించుకుంటే
ఇయర్లీ వన్స్ చాలు కదా?
6 మంత్స్కి ఒకసారి LFT ఏంటంటే అవి నార్మల్గా ఉన్నాయంటే ప్రాబ్లం లేదు.
6 మంత్స్కి ఒకసారా?
షుగరు,
స్కానింగ్ అనేది లివర్ ఫంక్షనింగ్ వాటికి కదా? ఇది కిడ్నీ ఫంక్షనింగ్ వాటికి. అది ఎప్పుడెప్పుడు?
కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయా, గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నా, ఫ్యాటీ లివర్ ఉన్నా, మళ్ళీ స్టమక్లో ఏమైనా సిస్టులు ఉన్నా, ఇవన్నీ ఐడెంటిఫై చేయాలంటే స్కానింగ్లో తెలుస్తాయండి.
హ్మ్. అది ఎన్ని రోజులకు ఎన్ని మంత్స్కి ఒకసారి అండి?
ఆ స్కానింగ్ అనేది డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారు మీరు చెప్పే సిమ్టమ్స్ని బట్టి.
ఓహో!
కాటన్ తీసుకోరా మన అవసరం లేదండి.
లేకపోతే మనంతట మనం ఏం చేయించుకోక్కర్లేదు కదా?
డాక్టర్ మీకు వచ్చిన ప్రాబ్లం బట్టి డాక్టర్ గారే సజెస్ట్ చేస్తారండి.
హుహు.
ఆ పైన బ్లూ కలర్ ట్యూబ్ ఒకటి తీసుకో.
ఇప్పుడు మనం క్యాన్సర్కి వ్యాక్సిన్ వేయించుకున్నా కానీ ప్యాప్స్మియర్ ఎవ్రీ ఇయర్ చేయించుకోవడమే బెటరా?
ప్యాప్స్మియర్ చేయించుకుంటే బెటర్ అండి. దాంట్లో మీకు ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా గమ్మున పైన ఏం మీకు సిమ్టమ్స్ ఉంటాయి కదండి.
ఎవ్రీ ఇయర్.
ఇప్పుడు లేడీస్ సిమ్టమ్స్ ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. అది డాక్టర్ గారికి కూడా తెలుస్తుంది. దాన్ని బట్టి డాక్టర్ గారు మీకు సజెస్ట్ చేస్తారు అవసరం ఉందా లేదా అన్నది. ఇవేంటంటే ఇవి డాక్టర్ గారు సజెస్ట్ చేసినా చేయించుకోకపోయినా ఈ kidney functioning, liver functioning, thyroid, sugar అన్నది రెగ్యులర్గా మీరు చేయించుకోవచ్చండి.
మనం చేయించు.
హోల్డ్ చేయండి 2 minutes. Bandage వేస్తాము. లిఫ్ట్ ఫ్రీగా వదిలేసండి.
అందరికీ నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో అయితే చాలా మంచి హెల్త్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉన్నాను అండ్ ఒక సెన్సిటివ్ కంటెంట్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ ఒక 2 ఇయర్స్గా మోస్ట్ రిక్వెస్టెడ్ అనుకోవచ్చు. రీసెంట్గా కూడా చాలామంది నాకు పర్సనల్గా మెసేజ్ చేసి దీనికి సంబంధించి మీకు తెలిసిన విషయాలు పంచుకోండి, కాస్త జాగ్రత్త పడినట్టుగా ఉంటుంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. బట్ ఇది చాలా సెన్సిటివ్ కంటెంట్ అండి. దీన్ని మనం ఒక సెంటిమెంట్ లాగా తీసుకోవాలో అర్థం కాదు. ఇవాళ నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోయేటువంటి విషయం అనమాట. లేకపోతే ఒక సైంటిఫికల్గా తీసుకోవాలో కూడా అర్థం కాక కొన్ని విషయాల్లో మనం మాట్లాడాలంటేనే భయపడతాం. అలాంటిదే ఇవాళ నేను షేర్ చేసుకోబోతున్నటువంటి అంశం. అండ్ దీనికి సంబంధించి మీకు ఏ విషయాలు తెలిసినా కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో సమాచారం పంచుకోండి. ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఎలా ఉండాలి, అసలు వీటిని నమ్మొచ్చా నమ్మకూడదా, ఇటువంటివి ఏ అభిప్రాయం మీకున్నా కూడా తప్పకుండా మీ కామెంట్స్ని స్వాగతిస్తాను అని కోరుకుంటూ ఈ వీడియోలో అయితే పూర్తిగా హెల్త్ రిలేటెడ్గానే ఉంటుందన్నమాట. అలాగే నేను ఎటువంటి మూఢనమ్మకాల్ని ప్రేరేపించను అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఫస్ట్ అయితే హెల్త్ చిన్నదా పెద్దదా అని కాదు, మనకేదైనా ఒకటి వచ్చింది అనుకున్నప్పుడు సొంత నిర్ణయాలు తీసుకోకుండా డాక్టర్ని సంప్రదించడం చాలా చాలా ఇంపార్టెంట్ అని నమ్మేటువంటి నేటి మహిళగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అయితే మనం డాక్టర్ని ఎంతైతే నమ్ముతామో పర్సనల్గా తీసుకునేటువంటి కొంత కేర్, ఇది శాస్త్రాలకో మన విధానాలకో కట్టుబడింది, రిలేటెడ్ అయ్యుంటే మాత్రం ఆ విధంగా కూడా ఎలా పాటించవచ్చు అనేటువంటి ఒక అవగాహన పరంగా వీడియోగా మాత్రమే మీరు స్వీకరించాలి అని కోరుకుంటూ ఫస్ట్ అయితే మెడికల్ టెస్ట్లో చేయించుకున్నాను అనమాట. రీసెంట్గా లాస్ట్ ఇయర్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ కూడా మన హెల్త్ ఎలా ఉంది, ప్రోటీన్స్ ఎలా ఉన్నాయి, విటమిన్స్ ఎలా ఉన్నాయి, మన బాడీ కండిషన్ ఎలా ఉంది, బ్లడ్ సర్క్యులేషన్ ఎలా ఉంది, ఎవ్రీథింగ్ తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అని మీకు నేను లాస్ట్ ఒక 2 ఇయర్స్గా చెప్తూనే ఉన్నాను. నేను పాటించేదే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. సో కొన్ని స్కాన్స్ అయితే పక్కన పెట్టేస్తే, సో నేను అనుకున్నాను ఉమెన్స్ డే వచ్చినప్పుడు ఏమన్నా ఆఫర్స్ లాంటివి ఉంటాయి. సో పెద్ద హాస్పిటల్లో ఒకటేసారి అన్నీ అనుకున్నా, బట్ ఈ ఇయర్ అయితే ఏ హాస్పిటల్ కూడా పెద్దగా ఆఫర్స్ లాంటివి పెట్టలేదు. సో స్కాన్ లాంటి ఫార్మాలిటీస్ అన్నీ నెక్స్ట్ మంత్ బాబును కూడా వాడు ఊరి నుంచి వచ్చిన తర్వాత తీసుకువెళ్ళి వాడితో పాటు చేయించుకుందాం. ప్రజెంట్ అయితే మాత్రము సో బాడీలో బ్లడ్ కండిషన్ కావచ్చు, మిగతా పార్ట్స్కి రిలేటెడ్గా ఉండేటువంటి ఇన్నర్ కండిషన్ తెలుసుకుందాం అని చెప్పేసి మెడికల్ టెస్ట్లు 4000 స్పెండ్ చేస్తే ఫుల్ బాడీ చెకప్ అనమాట. ఎవ్రీ బాడీ పార్ట్ లోపల ఎలా ఉన్నాయి అనే కండిషన్ చెప్పేస్తారు. నా ఉద్దేశంలో ఒక చిన్న హెడేక్ని నెగ్లెక్ట్ చేయకూడదు, ఎంత పెద్ద విషయమైనా నెగ్లెక్ట్ చేయకూడదు. ఏది కూడా ఈ కాలంలో లైట్ తీసుకోవడానికి లేదండి. ఏది ప్రాణాంతకంగా మారుతుందో, ఏది ఎటువైపు దారితీస్తుందో చెప్పలేనటువంటి సిచ్యువేషన్. అండ్ హెల్త్ దగ్గరకు వచ్చేసరికి పిసినారితనం కూడా చూపించకూడదు అని నేను చాలా గట్టిగా నమ్ముతాను. సరేలే ఈ నొప్పి వచ్చింది కదా ఓ శార్డాన్ మాత్ర వేసేద్దాం, జ్వరం వచ్చింది కదా సొంతంగానే డోలో వేసేద్దాం అని అనుకోకూడదు. అసలు ఎటువంటి అలసట లేకుండా, ఎలాంటి మార్పు లేకుండా ఇది నాకెందుకు వచ్చింది, ఇది లాంగ్ టర్మ్లో ఎందుకు ఉంది, ఎందుకు కొనసాగుతోంది అని ఖచ్చితంగా మన శరీరం ఏ మార్పుకి లోనైనా ఈ కాలంలో మెయిన్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత చిన్న సిమ్టమ్ అయినా మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ అక్క చెల్లెళ్ళు కావచ్చు, లేదంటే మీ అత్తగారు మామగారు కావచ్చు, లేదా మీరే కావచ్చు, ఏ చిన్న మార్పున్నా డబ్బుల కోసం ఆలోచించుకోకండి. ఈ రోజుల్లో సరైన ఆహారం కావచ్చు, లేదంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు వెంటనే టెస్ట్ చేసుకోవడంలో విషయంలో కావచ్చు, ఏమాత్రం మనం పిసినారితనం చూపించామా అది లక్షలకు కోట్లకు కూడా దారితీస్తుంది అంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నమ్మాల్సినటువంటి, డైజెస్ట్ చేసుకోవాల్సినటువంటి విషయం అనమాట. లాస్ట్ ఇయర్ నుంచి నాకు హెవీ హెయిర్ ఫాల్ ఉన్నప్పుడు చిన్న చిన్నగా ఉండడం వేరు, ఇంత ముద్దలు ముద్దలుగా ఎందుకు రాలుతోంది అన్నప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు B12 deficiency ఉందని చెప్పారు. అలాగే D3 deficiency ఉండడం వల్ల తెలియకుండానే కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు వచ్చాయి అని చెప్పారు. వెంటనే నేను మెడికల్ టెస్టులు చేయించుకున్నాను. దానికి తగినట్టుగా 6 ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఆ తర్వాత మెడికేషన్ ఇచ్చారు. లాస్ట్ ఒక 3 మంత్స్గా తీసుకుంటే అస్సలు జుట్టు రాలటం అనేది పూర్తిగా ఆగిపోయిందనమాట. మనకి పెరగనవసరం లేదు, ఉన్న జుట్టు అలా మెయింటైన్ అయితే చాలు అనేది నా అభిప్రాయం అనమాట. సో నా తెలుసుకున్నాను కాబట్టి, ట్రీట్మెంట్ తీసుకున్నాను కాబట్టి ఆ నొప్పులు తగ్గిపోయి మళ్ళీ నేను యాక్టివ్ అయిపోగలిగాను అనమాట. సో హెల్త్ వైజ్ మాత్రం దయచేసి ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకండి. అండ్ మరొక విషయం, ఇప్పుడు చాలా సెన్సిటివ్ టాపిక్ అని చెప్పాను కదా, ఇక్కడ చూపిస్తున్న విషయం అంతా కూడా మీకు ఇంక నాకేం మాట్లాడాలి, ఏం చూపించాలో అర్థం కాలేదు. అందుకే ఇంట్లో పని చేసుకుంటూ నాకు డేట్ అయిన తర్వాత 4th 5th day నాడు క్లీన్ చేసుకుంటూ అవి ఇవి సర్దుకుంటూ మీతో మాట్లాడుతున్నాను అనమాట. సో మీకు విజువల్స్ అయితే ఏవి రిలేటెడ్ కాదు, బట్ నా మనసులో ఉన్నది పంచుకోవడానికి ఏదో ఒకటి ఉండాలి కదా చూపించడానికి అని చెప్పేసి ఇంట్లో పని చేసుకుంటూ మీతో పంచుకుంటున్నాను. సో చాలా సెన్సిటివ్ టాపిక్ అని చెప్పాను కదా, ammavaru పూయడం అంటారు. చాలామందికి వేప పూత అంటారు, కొంతమందికి నూకాలమ్మ అంటారు, కొంతమందికి ముత్యాలమ్మ అంటారు, ఆటాలమ్మ అంటారు. మన ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి వయస్సుతో కావచ్చు, లేకపోతే జెండర్తో డిఫరెన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు చిన్న నూక గింజల్లాంటి ఎలర్జీ అనేది ఒళ్ళంతా ఫామ్ అవుతుందన్నమాట. సైంటిఫికల్గా తీసుకుంటే దీన్ని చికెన్ పాక్స్ అని పిలుస్తారు. శాస్త్రపరంగా మనం నమ్మే సెంటిమెంట్స్ పరంగా ఊర్లలో అయినా గ్రామాల్లో అయినా తీసుకుంటే ammavaru వచ్చారు అని చెప్పి నమ్ముతారు. సో ఈ టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి అనేటువంటి విషయాల్ని ఈ వీడియోలో మీతో పంచుకుంటున్నాను. అండ్ ఇప్పుడు నేను అందించే సమాచారం మొత్తం కూడా రీసెంట్గా మా ఫ్యామిలీ మెంబర్స్లో ముగ్గురికి వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా తెలుసుకున్న విషయాన్ని మాత్రమే చెప్తున్నానండి. మీకంటూ కొన్ని సెంటిమెంట్స్ ఉన్నా, లేదంటే మీరంటూ కొన్ని జాగ్రత్తలు ముందు నుంచి తీసుకుంటూ ఉన్నా వాటికే కట్టుబడి ఉండండి. ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి వాటిని చేసే ప్రయత్నం చెయ్యొద్దు. అండ్ అది సివియర్ కండిషన్ అయినప్పుడు, మీరు భరించలేనప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఇంట్లోనే సెంటిమెంట్స్తో ఉండేటువంటి రోజులు ఇప్పుడైతే కాదు. ఒకప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళ ఆధ్వర్యంలో అన్నీ జరిగేవి. వాళ్ళ సమక్షంలో ఉండేవాళ్ళం, వాళ్ళ నీడలో ఉండేవాళ్ళం, మంచి చెడు అన్నీ కూడా వాళ్ళ దీంట్లో అయ్యేవి. ఇప్పుడంతా న్యూట్రల్ లైఫ్స్. మనల్ని మనం ఏదో ఫోన్లో చెప్పారు కదా ఒక సూచన, వాళ్ళు ఏదో చెప్పారు కదా చేసేద్దాము అని అనుకొని మనము మూఢత్వాన్ని నమ్ముకుంటూ వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే ఒక్కోసారి ప్రాణాంతకం అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ఎంతవరకు తీసుకోవాలి అంటే మన ఇంట్లో పాటించే విధానాల వరకు మాత్రమే ఈ సెంటిమెంట్స్ని ఫాలో అవ్వాలనేది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. సపోజ్ చెప్పాలంటే ఈ టైంలో చాలామందికి ఉగాది కొత్త అమావాస్య దగ్గరకు వస్తోంది అనంగా తెలియనటువంటి ఒక చిన్న పూత లాంటిది ఒళ్ళంతా ఎలర్జీగా ఫామ్ అవుతుంది. పెద్ద పెద్ద కుండల్లాగా, అంటే నీటి బుడగల్లాగా వచ్చి ఒళ్ళంతా జుట్టు కూడా, జుట్టు లోపల స్కాల్ప్ కూడా వచ్చేస్తుంది, కళ్ళల్లో వచ్చేస్తుంది చాలామందికి. ఇంక ఇక్కడ అక్కడ అని ఉండదండి, బాడీ మొత్తం అనమాట. ఇది 3 డిఫరెంట్ వెరైటీస్లో ఉంటుంది. కొంతమందికి చిన్న చిన్న నూక గింజల్లాగా, పంచదార పలుకుల్లాగా కొంతమందికి బాడీ అంతా వస్తుందన్నమాట ఈ ఎలర్జీ అనేది. కొంతమందికి కుండల్లాగా వస్తుంది. కొంతమందికి ఏంటంటే బుగ్గల కింద, అంటే మనకి నాలుక కింద దవడ ఉంటుంది కదా, వాటి దగ్గర 2 గడ్డల్లాగా వస్తుంది. కొంతమందికి కళ్ళల్లోంచి వస్తుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఈ ఎలర్జీ జ్వరంతో, మంటతోటి, విపరీతమైన ఇరిటేషన్తో కూడుకున్నదిగా మనకి ఫామ్ అవుతుంది. ఫస్ట్ పిల్లలకు ఒకరి నుంచి ఒకరికి ఇది కంటాజియస్ అంటారు సైంటిఫికల్గా తీసుకుంటే. అమ్మవారి పరంగా తీసుకుంటే, అంటే మనం నమ్మే సెంటిమెంట్స్ పరంగా తీసుకుంటే అమ్మను పట్టించుకోవాలి, వారికి జాతరలు వంటివి చేయాలి, ఈ సమయంలో గ్రామ దేవతల ఆరాధన కొనసాగాలి అనే తల్లి ఏదో ఒక రూపంలో గుర్తు చేస్తుంది అనేది మన పెద్దవాళ్ళు నమ్మేటువంటి మాట అనమాట. ఇలాంటివన్నీ అటాక్ అవ్వకూడదని చెప్పేసి ఈ సమయంలో కొత్త అమావాస్య దగ్గరకు వస్తోందనంగా గ్రామదేవతల దగ్గరకు వెళ్ళి పసుపు కుంకుమ లాంటివి ఇవ్వడం, చాలామంది బోనం లాంటివి సమర్పించడం, కొంతమంది చద్దన్నం వండి రాత్రి ముద్ద కింద అమ్మవారికి తీసుకువెళ్ళి నైవేద్యం పెట్టొస్తారు. మన చద్దన్నాన్ని చాలా సంప్రదాయంగా నీట్గా చేసి అమ్మకు పొద్దున్న తీసుకువెళ్ళి నైవేద్యంగా పెట్టొచ్చి అది ఇంటిల్లిపాది స్వీకరించేటువంటి సెంటిమెంట్ ఉంటుందన్నమాట. సో ఇలా ఎవరికైనా అలర్జీ అంటే ammavaru పూసినప్పుడు ఎలా తీసుకోవాలి అంటే, మామూలుగా అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ చూపించుకొని మెడికేషన్ కంటిన్యూ చేస్తూనే ఇంట్లో మనకు అమ్మవారు ఉన్నారు అనేటువంటి భావనలో ఉండాలండి. అలా అని పూజలు వ్రతాలు చేసేసి కొబ్బరికాయలు కొట్టేసి ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకోవడం లాంటివి చెయ్యకూడదు అని పెద్దవాళ్ళు అంటారు. ఎందుకంటే అమ్మకు నచ్చే విధంగా మనం వెళ్ళామంటే ఎవరికైతే అమ్మ అటాక్ అయ్యారో వాళ్ళు అలాగే ఉండిపోతుంది, వాళ్ళ దగ్గరే నిలిచిపోతుంది. తద్వారా ఆ బాధను వాళ్ళు తట్టుకోలేరు రోజుల తరబడి, వారాల తరబడి అని నమ్ముతారు. ఈ వ్యాధి అంటే అమ్మవారు వచ్చిన తర్వాత 11 రోజుల వరకు కూడా ఖచ్చితంగా ఒంటిపై ఉంటుంది అని చెప్పి నమ్ముతారు. 11 రోజుల తర్వాత నెమ్మదిగా ఎర్రబడటం, వచ్చినటువంటి పుళ్ళు ఏవైతే ఒంటి మీద ఉంటుందో అలర్జీ, అది నెమ్మదిగా ఎర్రగా అవ్వడం, ఆ తర్వాత మాడిపోవడం లాంటిది జరుగుతుంది. ఆ తర్వాత అమావాస్యకు ముందు స్నానం చేపిస్తారు. గురువారము, శుక్రవారము, అలాగే మంగళవారం లాంటివి పండగలు లాంటివి చూసుకోకుండా నార్మల్ డేస్లో ఆదివారము, సోమవారం, బుధవారం, గురువారం ఇలాంటి సమయాల్లో ఒక 3 జాలకాలను పెట్టుకొని వేప, పసుపు కొమ్ము బాగా నూరి అది బాగా ఒంటికి పూతలాగా రాసి కుంకుడుకాయతో అభ్యంగన స్నానం చేపిస్తారనమాట 3 సార్లు. అలా 3 స్నానాలు కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గరకు వెళ్ళి చద్దన్నం అని చెప్పేసి నైవేద్యం పెట్టొస్తారు. అమ్మవారికి పసుపు, కుంకుమ, సారే, జాకెట్ ముక్క ఇలాంటివన్నీ సమర్పించి అమ్మకు ఏమన్నా తప్పులు జరిగి ఉంటే క్షమించమ్మా, మా ఇంటికి వచ్చినందుకు నీకు కృతజ్ఞతలమ్మా, మా ఇంటిని పరిశుభ్రంగా పెట్టకుండా నిన్ను పంపించినందుకు కూడా ఏమనుకోకమ్మా, పిల్లలు తట్టుకోలేరు కదా అని చెప్పేసి పరిపరి విధాలుగా అమ్మవారిని మొక్కుకొని వచ్చేటువంటి ఆచారాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఇలా ఎవరికైనా గనక అమ్మవారు వచ్చారు అని భావిస్తే పిల్లలైనా పెద్దలైనా మ్యాక్సిమం పల్లెల్లో, ఊర్లలో అయితే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళరండి. వాళ్లే కొన్ని సెంటిమెంట్స్ని ఫాలో అవుతూ ఉంటారనమాట. అవేంటంటే ఇంట్లో తడిగుడ్డ పెట్టడం లాంటివి చెయ్యరు. అమ్మవారు ఉన్నంతసేపు ఆ 11 రోజులు 10 రోజులు కూడాను ధూపం లాంటివి వెయ్యరు. ఇంట్లో నిత్య దీపారాధన మాత్రమే చేసుకుంటారు తప్ప పెద్ద పెద్ద వ్రతాలు, పూజలు, శుభకార్యాలకు కూడా వెళ్ళరు, పొరిమేరు కూడా దాటరనమాట. అసలు ఎవరికైతే అటాక్ అవుతుందో ఆ ఇంట్లో వాళ్ళు తప్పదు అనుకుంటేనే వారి వారి పనుల మీద వెళతారు తప్ప చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరికైతే వస్తుందో వాళ్ళని సపరేట్గా ఒక బెడ్ వేసి పడుకోబెడతారు. వేపాకులు చుట్టూ ఉండేలా చూసుకుంటారు. మామిడి తోరణాలు, వేప మండలు కట్టినటువంటి ఇళ్లకు వెళ్లరు, శుభకార్యాలకు వెళ్లరు, పొలిమేర దాటరు. వాళ్ళకి ఏమిష్టమో ఏం అడుగుతారో వాటన్నింటినీ వండి పెడుతూ ఉంటారనమాట. వాళ్ళకి ఆ ఒంటి మీద ఉండే మంట అవి తగ్గడానికి, జ్వరం అవి తగ్గడానికి వేప మండలతో రుద్దుతూ ఉంటారనమాట. సో పక్కనే ఉండి చక్కగా స్తోత్రాలు చదవడం, భక్తి గీతాలు పాడటం లాంటివి చేస్తూ ఉంటే అమ్మవారు ఆనందించి వాళ్ళను బాధ పెట్టకుండా నెమ్మదిగా వెళ్ళిపోతారు అని నమ్ముతారు. ఇంటిని పరిశుభ్రంగా పెట్టడం, విపరీతంగా పూజలు చేయడం లాంటివి చేస్తే అమ్మ నిలిచిపోయే ఉండిపోతే వాళ్ళ బాధను తట్టుకోలేరేమో, మనం భరించలేమేమో అనేటువంటి ఒక నమ్మకంతో కూడా కొన్ని విధానాల్ని పాటిస్తూ ఉంటారు. ఎవరికైనా ఇలాంటి సిమ్టమ్స్ కనపడితే గనక భయపడకండి, ఇంటిల్లిపాదికి రాకుండా జాగ్రత్త పడండి. ఫస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి ఏదైనా మెడిసిన్ లాంటిది ఇప్పించడం లాంటివి చేస్తూనే ఇంట్లో వాళ్ళకంటూ సపరేట్గా బెడ్ పెట్టి నీట్నెస్ ఉండేలాగా చూసుకోండి.
మామూలుగా అయితే 11 రోజుల పాటు జనరల్గా మన పెద్దవాళ్ళు నమ్మే ప్రకారం వస్త్రాలే మార్చరు. ఏ దుస్తులతో వాళ్ళకి అది అటాక్ అయిందో అదే దుస్తుల్లో ఉంచేస్తారు. బట్ ఇప్పుడు సెంటిమెంట్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియదండి. కానీ ఇది తగ్గిన తర్వాత కూడా ఒక పురుడు పోసుకున్నటువంటి బాలింతరాలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో అలా ఒక 3-6 నెలల పాటు ఆహారపు విషయాల్లో అయినా, ఇంట్లో అయినా, వాళ్లకు పెట్టేటువంటి వాళ్ళని చూసుకునేటువంటి విధానంలో అయినా చాలా జాగ్రత్తలు పాటిస్తారు అని మాత్రం బాగా నమ్ముతారు. ఆ ఎలర్జీ బాగా తగ్గే వరకు సాత్వికంగా ఉండేలా చూసుకుంటారు. బెల్లం లాంటివి పెట్టడం, పులుపు పదార్థాలు పెట్టకుండా, బయట ఫుడ్స్ తినకుండా, చక్కగా ఎక్కువ నీటి శాతం ఉండేలాగా, బాడీని రీఫ్రెష్ చేసేలాగా ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా పెట్టడం లాంటివి చేస్తారు. నాన్ వెజ్నైతే ఇంట్లో అమ్మవారు వచ్చినప్పుడు కూడా 11 రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉంటారండి. ఇప్పుడు ఒక దేవతామూర్తి మన ఇంటికి వస్తే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో, ఒక ఆలయంలో ఉన్నంతసేపు మనం ఎంత ఇదిగా ఉంటామో అటువంటి జాగ్రత్తలే పాటిస్తూ ఉంటారనమాట. అయితే కొంతమంది పోపు లాంటివి వెయ్యరు, ధూపం వంటివి వెయ్యరు, అమ్మను బాగా బాధ పెడుతుందేమో అంటే ఒంటి మీద ఉన్నటువంటి ఆ ఎలర్జీ తీవ్రత పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇలా అమ్మవారు రావడానికి తారతమ్యాలు అయితే ఉండవండి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా, వివాహం అయిన వాళ్ళకైనా వివాహం కాని వాళ్ళకైనా జీవితంలో ఒక్కసారైనా వాళ్ళు ఈ బారిన పడతారు అని మాత్రం చెప్తారు. అయితే లైఫ్లో వాళ్ళ లైఫ్ టైంలో ఒక్కసారి మాత్రమే వస్తారు అనేవాళ్ళు ఉన్నారు. మల్టిపుల్ టైమ్స్ ఒకరి నుంచి ఒకరికి అటాక్ అయినప్పుడు కూడా వచ్చేది కూడా ఉంటుంది అని చెప్పి నమ్ముతారు. ఏదేమైనా కూడా పరిశుభ్రత, చక్కని ఆహారపు అలవాట్లతో ఇది రాకుండా చేసుకోవచ్చు. సెంటిమెంట్ని నమ్మే వాళ్ళైతే మాత్రం ఈ సమయంలో ఖచ్చితంగా గ్రామదేవతల దగ్గరకు వెళ్ళి వాళ్ళకి పసుపు కుంకుమ వంటివి సమర్పిస్తే మాత్రము అమ్మవారి దగ్గరికి రాదు వాళ్ళని పట్టించుకున్నంతసేపు అనేటువంటి నమ్మకం కూడా ఉంది. మీరు ఏది ఎలా తీసుకుంటారో తెలియదు, బట్ నాకు తెలిసిన విషయాలైతే పంచుకున్నానండి. డాక్టర్ దగ్గరికి వెళుతూనే ఇంట్లో కొన్ని జాగ్రత్తలు పాటించి 11 రోజులు కంప్లీట్ అయిన తర్వాత, సో నేను చెప్పిన డేస్ కాకుండా మిగతా డేస్లో స్నానం కంప్లీట్ చేసుకునేలాగా చేసుకోండి. ఇది ఎంతగా నమ్ముతారంటే, ఒకవేళ ఇంట్లో పెళ్లి పెట్టుకుని పెళ్లి కొడుక్కో పెళ్లి కూతురుకో లేదంటే వాళ్ళ బంధువర్గానికో ఖచ్చితంగా పీటల దగ్గర కూర్చోవాలి, వాళ్ళు ఉంటేనే అవుతుంది అనుకునే వాళ్ళకి అటాక్ అయినా కూడా ముహూర్తాన్ని కూడా మార్చేసుకునేలాగా ప్రాధాన్యతనిస్తారనమాట. సో సైంటిఫికల్గా తీసుకుంటే కంటాజియస్ అంటువ్యాధిగా అంటారు, క్షమించాలి. శాస్త్రపరంగా తీసుకుంటే అమ్మ ఇంటికొచ్చింది, అమ్మను బాగా చూసుకోవాలి. అలాగే కొన్ని రోజులు మాత్రమే అమ్మ ఒంటి మీద ఉండి చక్కగా పిల్లలతో ఆడుతూ పాడుతూనే వెళ్ళిపోవాలి అనేటువంటి భావనలో మన పెద్దవాళ్ళు కొన్ని సెంటిమెంట్స్కి కూడా ప్రాధాన్యతనివ్వడం జరిగింది. ఏదేమైనా ఉగాది దగ్గరకు వస్తోంది అనంగా మన గ్రామ దేవతల్ని పట్టించుకోవడం, అలాగే మనం తీసుకునేటువంటి ఆహారపు నియమాలు, ఈ సమయంలో మన శరీరంలో వేడిని తగ్గించుకునే విధంగా బాడీ ఎప్పుడూ కూల్గా ఉండేలాగా పరిశుభ్రంగా ఇంటిని పెట్టుకుంటూ ఉంటే, ఎవరికైనా అటాక్ అయినప్పుడు మిగతా వాళ్ళు జాగ్రత్తగా ఉండడం లాంటి చర్యలు తీసుకుంటే ఒకరి నుంచి ఒకరికి పాకకుండా జాగ్రత్తగా ఉండొచ్చు అనేది మాత్రం సత్యమైనటువంటి విషయం.
అమ్మవారు ఎవరికైనా వచ్చారు అని అనుకున్నప్పుడు ఆఫీస్లోకి వెళ్ళేవారైతే వెళ్ళరండి, ఎక్కడా కూడా సపరేట్గా వాళ్ళు ఉండాల్సి వస్తుంది. సో వాళ్ళ శరీర సహకారాన్ని బట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి చేసుకుంటూ ఉంటారు, లేదా లీవ్ పెడతారు. పిల్లలైతే స్కూల్స్కి పంపించరు 3 స్నానాలు కంప్లీట్ అయ్యే వరకు. పూర్తిగా తగ్గిపోయింది, ఎర్రబడింది, బాగా మాడిపోయింది, ఒంటి మీద వచ్చినటువంటి ఎలర్జీ అనుకున్న తర్వాత సో అప్పుడు వాళ్ళకి ఏవైతే స్నానం చేయించిన తర్వాత వస్త్రాలు ఉన్నాయో అవి చాకలి వాళ్ళకి ఇచ్చి శుభ్రపరచమని చెప్తారు. లేదంటే ఇప్పుడు మెషిన్స్లో వేసుకుంటూ ఉన్నారు. అలాగే అమ్మవారికి ఖచ్చితంగా వెళ్ళి చద్ది నైవేద్యంగా పెట్టొస్తారనమాట. ఒకవేళ మనకు దగ్గరలో ఆలయాలు లేవు, చద్దన్నం తీసుకోవడం లేదు టెంపుల్స్లో అనుకుంటే వండినటువంటి పదార్థాన్ని నీటిలో వేయొచ్చు, జలచరాలు తింటాయి. అలా కూడా కుదరలేదు అనుకుంటే మూగజీవాలకు కూడా పెట్టొచ్చు అని చెప్పి మన పెద్దవాళ్ళు అయితే చెప్తారండి. సో ఇది నాకు తెలిసినటువంటి విషయం అయితే మీ అందరితో పంచుకున్నానండి. డాక్టర్ దగ్గరికి వెళుతూనే మెడికేషన్ చేసుకుంటూనే ఇంట్లో మాత్రం ఈ విధానాలు పాటించేలాగా చూసుకోండి. ఇది ఖచ్చితమైతే కాదండి, ఇప్పటికీ నమ్మేవాళ్ళు ఆచరించేటువంటి విధానం. అండ్ మోర్ ఓవర్ ఫస్ట్ మన పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలాగే ఆచరించడం చాలా చాలా ముఖ్యమండి. ఇప్పటికీ కూడా డాక్టర్ దగ్గరకు వెళ్లకుండా మందుల్లాంటివి తీసుకోకుండా ఇటువంటిది అమ్మవారు వచ్చారు అని తెలిసిన తర్వాత ఎంత చిన్న పిల్లలైనా ఎంత ముసలి వాళ్ళైనా కూడా వాళ్లకు వాళ్లే సొంతంగా దైవాన్ని నమ్మి కొన్ని విధానాలు పాటిస్తూ వ్యాధిని తగ్గించుకున్న వాళ్ళు కొన్ని వందలు వేల మందిని మనం మన ఊర్లలో చూస్తూ ఉంటాం. అయితే ఇప్పటి సిచ్యువేషన్స్కి అవి మనకు సరిపోతాయా లేదా అనేది ఎవరికి వాళ్ళమే ఆలోచించుకోవాలి మన పరిస్థితుల రీత్యా. కాబట్టి ఎవరి సిచ్యువేషన్ ఎవరి హెల్త్ కండిషన్ ఒకేలా ఉండదు కాబట్టి దానికి తగినట్టుగా పెద్దలు చెప్పినట్టుగా ముందుకు వెళ్ళడం మంచిది అని తెలియజేస్తూ సో నాకు తెలిసిన విషయాన్ని అయితే మీ అందరితో పంచుకున్నానండి. ఇది ఇలాగే ఉండాలని లేదు, మన జీవన శైలికి తగ్గట్టుగా మనం మలుచుకోవచ్చు అని కూడా తెలియజేస్తూ ఏమన్నా పొరపాట్లుంటే క్షమించండి. మీకు ఇంకా విషయాలు ఏమన్నా తెలిస్తే గనక తప్పకుండా కింద కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా వచ్చినప్పుడు మీరు ఇవే విధానాలు పాటిస్తూ ఉంటారా అనే సమాచారం నలుగురికి తెలిసేలాగా కింద అవగాహన కల్పించడం కాస్త ఓపిక తెచ్చుకొని కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే.